మెదక్ జిల్లా రామాయంపేట మండలం అక్కన్నపేట రైల్వే స్టేషన్ సమీపంలో ప్రమాదవశాత్తు ఒక వ్యక్తి పాడుబడిన బావిలో పడిపోయాడు. వెంటనే గమనించిన స్థానికులు ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. ఘటనా స్థలం చేరుకున్న ఫైర్ సిబ్బంది బావిలో పడిన వ్యక్తిని తాళ్ల సహాయంతో లోనికి దిగి రక్షించారు. దీంతో స్థానికులు ఊపిరి పీల్చుకున్నారు. బావిలో పడ్డ వ్యక్తి హైదరాబాద్ ఘట్కేసర్కు చెందిన నిరంజన్గా గుర్తించారు. స్వల్ప గాయాలు ఉండడంతో ఆసుపత్రికి తరలించారు.
తక్కువ ఉందా అది లేదా?
ఏ మస్తు వస్తుంది అది ఎప్పుడు.
వినిపిస్తుందా? యాడ్ చేసి ఏం పేరు నీ పేరు? ఓకే. భూమి రానిరా? నీళ్ళున్నాయా? మేము వస్తున్నాం అంటే భయపడకు. ఓకే, అక్కడ నీళ్ళున్నాయి, ఎట్లున్నాయి అక్కడ? దిగుతున్నాం, టెన్షన్ పడకు. లైట్ పెడుతున్నాం, భయపడకు.
ఇక
గిటేనా ఏంటనేనా?
మా బామర్ది ఉన్నాడు అంటే వచ్చినాం సార్.
ఇది ఉండే బస్ స్టాండ్ స్టేషన్లో ఉండరా వీళ్ళిద్దరు?
ఇక స్టేషన్కి పోదామని బండికి పోదామని వచ్చిన సార్.
స్టేషన్లో ఉన్నారు.
కళ్ళు తాగిన సార్ ఆడ
ఏ బండికి?
డెమోకి పోదామని స్టేషన్లో కూర్చున్నా సార్. సికింద్రాబాద్కి సార్. ఆడికి వెళ్ళి అట్లే బస్సు ఎక్కి పోదామని వచ్చినా సార్. కళ్ళు తాగిన అబద్ధం ఎందుకు, ఇంకా కళ్ళు కూడా ఉన్న దాంట్లోనే అలా పడిపోయినా.
సరే, కళ్ళు తాగినావు, స్టేషన్లో ఉన్నా గిట్ట ఎందుకు వచ్చినావు?
బాత్రూమ్కి వచ్చి ఆడ కూర్చుని అట్లే పడిపోయినా సార్.
బాత్రూమ్కి వస్తే గట్టు పోనా, బోర్లోకి ఎందుకు పోయినావు?
ఆడనే కూర్చున్నా సార్, చేత కాకపోతే ఆడ కూర్చున్నా సార్.
సరే మరి నువ్వు చెప్పినావు కదా, నువ్వు పడితే పడ్డావు, బ్యాగ్ పట్టుకున్నావు కదా, బ్యాగ్ ఎట్లా పడ్డది అందులో?
తాగిన బ్యాగ్ ముందు ఆ బ్యాగుతో పాటు నేనే పడిపోయినా సారు.
బ్యాగ్ పట్టుకుని చెంపట్టుకో కూర్చున్నావు.
అందులోనే పడిపోయింది ఫస్ట్ అది.
ఫస్ట్ బ్యాగ్ పడ్డది
నేను అట్లే పడిపోయాను సార్.
ఆడ బావి ఉన్నది నీకు కనవాలే, బావి ఉన్నది కనవాలే.
సార్ దాని మీద కూర్చున్నా సార్. ఇక లేదు, అన్ననే బూట్లు, టాపీ బూట్లు అన్ననే ఉన్నాయి సార్.
తీసుకున్నావు బ్యాగ్ మరి? తీసుకోవద్దా మళ్ళా? బూట్లు.